హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా? ఇక్కడ లైవ్లో వచ్చి నేనే వీడియో తీస్తున్నాను. ఈ మొత్తం టోటల్ ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అనేది ఒకసారి నీట్గా వీడియో చూపిస్తా. ఆ వీడియోలో అనేది మొత్తం ఈ టోటల్ ఎన్ని గొర్రెలు, ఎన్ని పిల్లలు, ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, ఇది అడ్రస్, పూర్తి డీటెయిల్స్ అనేది వీడియోలో చెప్తా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసారంటే జీవాలు అనేది నీట్గా చూపిస్తూ మీకు రేట్ అనేది మాట్లాడదాం. ఇక్కడ నేనే వచ్చి లైవ్లో అనేది వీడియో తీస్తున్నాను. ఒకసారి జీవాలు నీట్గా చూపించి రేటు అన్ని అడ్రస్ అనేది మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఉదయాన్నే వచ్చాం, మన తెలంగాణ నుంచి మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. అన్న వాళ్ళకి 2-3 కట్టలు చూపించాం, కానీ రేట్ అయితే ఫైనల్గా తెగలేదు. ఇక్కడ అక్కడ కట్టకి 20-30 అడిగారు అన్న వాళ్ళు. అందువల్ల రేట్ అయితే సెట్ కాలేదు అన్న వాళ్ళకి. ఇంకా వేరే విలేజ్లకు వెళ్ళి చూడాలి. టైం మనకి ఇప్పుడు 10 గంటలు అయిపోయింది, ఇంకా టిఫిన్ కూడా చేయలేదు. టిఫిన్ చేసి వేరే విలేజ్లకు వెళ్ళి అయితే అన్న వాళ్ళకైతే గొర్రెలు అయితే చూస్తాం. ఓకే, ఈ డీటెయిల్స్ అనేది వీడియోలో చూసారంటే మీకు అర్థమవుతుంది.
ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది మనకి గురువారం రోజు అప్లోడ్ చేయాలి, కానీ మన సబ్స్క్రైబర్స్కి జీవాలు ఇప్పిస్తూ ఆ రోజు అప్లోడ్ చేయలేకపోయాను. తర్వాత శుక్రవారం మార్కెట్ వీడియోస్ అప్లోడ్ చేసుకుంటూ నిన్న బిజీగా ఉన్నాను. నిన్న హాస్పిటల్కి మా నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్ళాను. నిన్న కూడా అప్లోడ్ చేయడానికి కుదరలేదు. నిన్న కూడా గూడూరు మార్కెట్ వీడియోసే అప్లోడ్ చేశాను. ఈరోజు ఆదివారం ఈ వీడియోస్ చాలా వరకు నేనే వెళ్ళి లైవ్లో తీసిన వీడియోస్ అనేది అప్లోడ్ చేయాలి. కానీ ఈరోజు పీలేరు సంతకి బ్రదర్, ఇక్కడ వచ్చేసి మన ఊరు మన విలేజ్ నుంచి మన బండి అనేది వెళ్తుంది. ఆ బండిలో వెళ్ళి పీలేరు మార్కెట్ రేట్లు ఎలా ఉన్నాయనేది ఆ వీడియోస్ అనేది ఈరోజు అప్లోడ్ చేశాను. ఇప్పుడు గురువారం పెట్టాల్సిన వీడియోస్ అనేది ఇప్పుడు పెడుతున్నాను. ఇవే నేను లైవ్లోకి వెళ్ళి వీడియో తీశాను బ్రదర్. ఇవి వచ్చేసి నేనే లైవ్లోకి వెళ్ళి వీడియో తీశాను. ఈ మొత్తం టోటల్ మనకి 30 గొర్రెలు 15 పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 30 గొర్రెలు 15 పిల్లలు. వీటికి రైతు అనేది ఏం చెప్పారంటే పొల్లు లేకుండా ఏదైనా ఉన్నా, కాళ్ళు ఏదైనా కుంటుతున్నా, లేదంటే గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నా అలాంటి గొర్రెలు తీసేసి బేరం అయితే చేసుకోవచ్చు అని చెప్పారు. నేను లైవ్లోకి వెళ్ళి చూసా. ఎందుకంటే మన సబ్స్క్రైబర్ చాలామంది నాకు కాల్ చేసి వెంకీ మేము రాలేం, అమౌంట్ అనేది పంపిస్తాం, మీరే పంపించని చాలామంది మన అన్న వాళ్ళు సబ్స్క్రైబర్స్ అనేది కాల్ చేస్తున్నారు. అప్పుడు వెళ్ళే కంటే ఇప్పుడే నేను వీడియోసే డైరెక్ట్గా లైవ్లోకి వెళ్ళి వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకొని ఓకే గొర్రెలన్నీ బాగున్నాయి అంటే నేను డైరెక్ట్ ఫోన్లోనే అన్న వాళ్ళకన్నా ఓకే గొర్రెలు అనేది బాగున్నాయి, ఒకవేళ మీరు వస్తే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మీరు వచ్చి అన్నీ చూసుకొని మీకు నచ్చిన తర్వాత బేరం చేసుకోవచ్చు. ఇంకా చాలామంది ఈ కామెంట్లు ఒకటి, నెక్స్ట్ వచ్చేసి కామెంట్లు పెట్టేవాళ్ళు కూడా ఎవరనేది నాకు తెలియడం లేదు. ఒకటి తెలంగాణ మన సబ్స్క్రైబర్స్ అయితే కాదని అనుకుంటున్నా, కానీ కొంతమంది గిట్టని వాళ్ళు అనేది కామెంట్స్ అనేది పెడుతున్నారు. అన్న ఇక్కడ కామెంట్స్ పెట్టిన మాత్రాన నేను బ్యాడ్ అయితే అయిపోను, నేనైతే ఇక్కడ మోసం చేయడం అంటూ ఏం లేదు. ఏదైనా సరే తెలంగాణ నుంచి వచ్చిన అన్న వాళ్ళకి నచ్చితేనే ఇక్కడ కొంటున్నారన్న. ఇక్కడ వచ్చేసి నేను చెప్పినట్టు అన్న వాళ్ళు అనేది వినరు. ఏదైనా సరే వచ్చిన వాళ్ళు వాళ్ళకి నచ్చితేనే రేట్ అనేది కొంటారు. జీవాలు నచ్చకపోతే అన్న ఇవే కొనండి, ఇంత రేటు కొనండి అంటే అక్కడ వచ్చిన వాళ్ళు చిన్న పిల్లలు, పాలు తాగే పిల్లలు కాదన్న. అక్కడ అన్న వాళ్ళకి గొర్రెల గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళే వస్తారు. వాటికి పళ్ళు కళ్ళు అన్నీ చెక్ చేసుకుంటారు. రేట్ అనేది నచ్చిన తర్వాతే కొంటారన్న. ఈ కామెంట్లు పెట్టేవాళ్ళు మన తెలంగాణ వాళ్ళు పెడుతున్నారు, అర్థం కాలేదు. ఇక్కడే మన ఆంధ్రాలో కొంతమంది ఇట్లా తెలంగాణ వాళ్ళకి పంపిస్తున్నాను, ఇలా మన కొంతమంది కొన్ని ఇబ్బందులుగా ఉన్నాయి, మనం ఇలా పంపించడం కానీ మన ఛానల్లో వీడియోస్ పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీసేవాళ్ళు కొంతమంది గిట్టని వాళ్ళు అనేది కొంతమంది చేత ఈ కామెంట్స్ పెడుతున్నారని నాకు డౌట్ ఉంది. సరే, ఎవరు పెట్టినా ఏం చేసినా ఇక్కడ మనం మంచి చేస్తే ఎవరు ఏమీ చేయలేరు. మోసం చేసేది ఏదైనా ఉంటే అది ఎల్లకాలం ఎప్పటికైనా మోసం అనేది ఏ రోజుకైనా బయటపడతాం. ఇక్కడ మనం మోసం చేయడం లేదు, ఇంకొక అబద్ధాలు చెప్పడం లేదు, ఏదైనా జెన్యున్గా చెప్పడం. ఒకటి వచ్చిన తర్వాత మిమ్మల్ని కూడా నేను ఒకటే చెప్తాను, మీకు తెలియకపోయినా నేను అన్నీ చెప్తాను. ఓకేనా? ఇంకా డీటెయిల్స్కి వస్తే ఈ మొత్తం టోటల్ మనకి 30 గొర్రెలు 15 పిల్లలు జత ప్రైజ్ వచ్చి మనకి 31,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అయినా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్కి ఒక 10-15 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. ఇవే కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి, కావాలనుకున్న కాల్ చేయండి. ఇక్కడ 3 గొర్రెలు 2 పిల్లలు అనేది మనకు వస్తాయి. జత 31,000.